Chandrababu Naidu గారు వచ్చాక మొదటిసారి నవరాత్రి ఉత్సవాలు ఎలా ఉన్నాయి? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. బాగున్నాయి.
భోజనాలా లేకపోతే
భోజనాలు కూడా చాలా బాగున్నాయండి. అన్ని ప్రతిదీ బాగుంది, చాలా బాగుంది.
అలంకారం చాలా మంది చెప్తున్నారు.
అమ్మవారి అలంకారం కూడా చాలా బాగుంది ఈసారి.
ఉమ్.
నీట్నెస్ కూడా బాగుంది.
ఉమ్.
ప్రతిదీ ఫుడ్ విషయం కానీ ప్రతిదీ బాగుంది.
గ- అంటే గత ప్రభుత్వాల్లో కూడా అమ్మా, అంటే ఎవరికి వాళ్ళకి వాళ్ళ భక్తి కానీ లేకపోతే ఇవన్నీ కూడా ఆచారాలకు సంబంధించినవి, వాటిని చిన్న చూపు చూస్తే తట్టుకోగలమమ్మా? అంటే భ- భక్తుల మనోభావాలు దెబ్బతీయాల్సిగా.
లేదండి, మా చాలా దెబ్బతీసినట్టుగా ఉంటుంది.
ఉమ్.
కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగున్నాయి.
ఉమ్.
దీంట్లో మాత్రం మనం ఎలాంటి కామెంట్స్ చేయడానికి ఏం లేదు. చాలా బాగున్నాయండి,
ఏర్పాట్లన్నీ బాగున్నాయి మేడం?
బాగున్నాయి బాగున్నాయి.
ఏం ఏం గమనించారు ప్ర- ప్రధానంగా ఏం గమనించారు అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి? దర్శనానికి ఏమైనా ఎక్కువసేపు పట్టడం, ఆ.
దారి బాగుంది, వాటర్ ఇచ్చారు, పాలు ఇచ్చారు, దారి బాగుంది, అన్నీ బాగున్నాయి.
ఉమ్. అంటే తోపులాటలు కానీ దర్శనానికి అట్లాంటివి ఏమైనా జరిగినాయి అతను?
ఏమీ లేవు, బాగానే ఉంది. ఫ్రీ.
చాలా బాగుంది. దర్శనం కూడా బాగా జరిగింది. భోజనాల్లో కానీ వాళ్ళు సర్వీస్ బాగుంది. సేవా సర్వీస్ అయినా అందరూ వాలంటీర్ కానీ బాగా చేశారండి.
వాలంటీర్లు కూడా చాలా స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు.
బాగా చేశారు.
సో ఓవరాల్గా ఏమంటారమ్మా, అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ హిందువుల మనోభావాలు కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన భక్తి అంశాలు కానీ ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు అనుకోవచ్చా?
చాలా బాగున్నాయి సార్. అన్ని విషయాలలో చాలా బాగా పట్టించుకుంటున్నారు, కేర్ తీసుకున్నారు.